సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి Educational Forum యొక్క యూట్యూబ్ ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే దాని పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేసి వీడియో అప్లోడ్ చేయగానే నోటిఫికేషన్ పొందండి.
అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక ఇమేజ్ని అంటే ఒక ఫోటోని ఏ విధంగా compress చేయడం అంటే దాని యొక్క సైజుని మనకు అర్థమయ్యేటట్టు చెప్పాలంటే, మనం కెమెరాలో తీసే ఫోటోలు అవి అన్నీ కూడా కొంచెం ఎక్కువ ఎంబీలో ఉంటాయి. కానీ మనం రకరకాల అప్లికేషన్స్ ఆన్లైన్లో అప్లికేషన్ సబ్మిట్ చేసేటప్పుడు, మన టీచర్కి సంబంధించిన డేటా ఏదైనా ఎంటర్ చేసేటప్పుడు, లేదా మన పిల్లలకు సంబంధించిన స్కాలర్షిప్ అప్లికేషన్ కానీ ఏమైనా పెట్టేటప్పుడు మనకేమవుతుందంటే, ఈ డేటా అప్లోడింగ్ కోసం ఈ ఫోటోలు ఇవన్నీ అప్లోడ్ చేస్తూ ఉంటే 100 KBకి మించిన ఫోటోలు అయితే సాధారణంగా 50 KB below ఉండాలని చెప్పని మామూలుగా జనరల్గా వెబ్సైట్స్లో అవి అప్లోడింగ్ పెట్టేటప్పుడు ప్రోగ్రామింగ్ అట్లా చేస్తారు. అట్లాగే మిగిలిన సర్టిఫికేట్స్ అవన్నీ కూడా 100 KB లోపల ఉండాలని చెప్పని పెడుతూ ఉంటారు. అయితే మనం ఇట్లా మనం బయట తీసుకున్న ఫోటోలు ఇవన్నీ కూడా ఎంబీలో ఉంటాయి. తీరా మనం ఆన్లైన్లో ఈ అప్లికేషన్లు ఇవి సబ్మిట్ చేయడానికి తీసుకెళ్ళినప్పుడు అది కేబీలో ఉండదు. అదొక టైం టేకింగ్ ప్రాసెస్ కింద తయారవుతుంది. అక్కడ మళ్ళీ వాటిని compress చేయడం, compress చేసిన తర్వాత వాటిని అప్లోడ్ చేసుకోవడం, వాటికి మనకి టైం టేకింగ్ ప్రాసెస్గా ఉంటుంది. అయితే మనం తీసుకున్న ఫోటోల్ని మనమే ఈజీగా చాలా compress చేసి మనం ఎక్కడైతే నెట్ సెంటర్కి వెళ్తామో, లేదంటే మన ఆఫీస్లోనో, లేకపోతే మన స్కూల్లోనో ఈజీగా మనం అప్లోడ్ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. అయితే ప్లే స్టోర్లో మనకి రకరకాల వివిధ రకాల యాప్లు ఉన్నాయి. వీటన్నిటిని ఉపయోగించి మనం compress చేసుకోవచ్చు. అయితే మనకి క్యూ రెడ్యూస్ లైట్ అని చెప్పని ఒక యాప్ ఉంది. మిగిలిన యాప్లన్నింటిలో కూడాను మనం ఫోటోని సెలెక్ట్ చేసిన compress అని చెప్పని compress లెవెల్ పర్సంటేజ్ లెవెల్లో ఉంటుంది. ఈ పర్సంటేజ్ లెవెల్లో ఎప్పుడైతే మనం కొట్టామో మనకి కావాల్సిన రేంజ్లో ఒక 3 MB ఉన్న ఇమేజ్ని compress చేస్తే ఏ 150 KBకో లేకపోతే 100 KBకో వస్తుంది. కానీ మనకు కావాల్సింది ఒక ఫోటోని అప్లోడ్ చేయాలంటే 50 KB లోపల ఉండాలని చెప్పని అనుకోండి, అది ఖచ్చితంగా 50 KB లోపలకి రాదు. మళ్ళీ దాన్ని వేరే టూల్ ఉపయోగించి మళ్ళీ compress చేయడం, ఇటువంటి విధానాన్ని ఫాలో అవ్వాల్సి ఉంటుంది. కాకపోతే ఇక్కడ ఉన్న ఈ యాప్లో క్యూ రెడ్యూస్ లైట్ అని చెప్పిన ఒక యాప్ ఉంది. ఇది మీకు ప్లే స్టోర్లో క్యూ రెడ్యూస్ అని చెప్పని క్లిక్ చేసినట్లయితే ఈ విధంగా compress image size in KB and MB ఇలాగ ఉంటుంది. అదొక యాప్. అంటే క్యూ రెడ్యూస్ వాళ్ళు రెండు రకాల యాప్లు తయారు చేశారు. ఒకటి లైట్ వెర్షను, ఒకటి high end version. High end వెర్షన్లో రకాల ఆప్షన్స్, కొంచెం ఆప్షన్స్ ఎక్కువ ఉంటాయి. కాకపోతే మనం క్యూ రెడ్యూస్ లైట్ని ఇన్స్టాల్ చేసుకుంటే సింపుల్గా ఉంటుంది. ఇలా క్యూ రెడ్యూస్ లైట్ ఈ డెవలపర్ మొబ్సో యాప్స్ వీళ్ళు తయారు చేసినటువంటి యాప్ని మనం ఇన్స్టాల్ చేసుకోవాలి. నేను ఆల్రెడీ ఇన్స్టాల్ చేశాను కాబట్టి ఓపెన్ అని చెప్పని చూపిస్తుంది. ఇదిగోండి, మీకు హోమ్ స్క్రీన్ మీద క్యూ రెడ్యూస్ లైట్ అని చెప్పని కనబడుతుంది కదా, ఇది యాప్. ఈ యాప్ను మనం ఓపెన్ చేసినట్లయితే చూస్ ఫోటో, ఫోటోని చూస్ చేసుకోమంటుంది. మనం గ్యాలరీలోకి వెళ్తాం. ఏ ఫోటో అయితే కావాలనుకుంటున్నామో ఆ ఫోటోని సెలెక్ట్ చేసుకుంటాం. చూసారా, ఈ ఫోటో దాదాపు 3.61 MB ఉంది. 3.61 MB ఉన్న ఫోటోని మిగిలిన యాప్స్లో అయితే మనం compress చేస్తే 200 KBకో వీటికో ఎంతో కొంత తగ్గుతుంది. కానీ ఇక్కడ మనకి చూడండి ఎంత కేబీకి కావాలి అనేది ఇక్కడ మనమే ఇచ్చుకోవచ్చు. మనం మామూలుగా మన డేటా ఎంటర్ చేసేటప్పుడు, మన టీచర్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అప్లోడ్ చేసేటప్పుడు 100 KB below ఉండాలి, 50 KB below ఉండాలని చెప్పని చెప్పుకుంటూ ఉంటాం. ఫోటోలు అయితే 50 KB, certificates అయితే 100 KB below. ఇక్కడ చూడండి, ఇది ఫోటో కాబట్టి ఒక 50 KB below ఉండాలనుకోండి, జస్ట్ 49 KB అని చెప్పని ఇస్తున్నా. 49 KB start. ఇలా ఎప్పుడైతే మనం ఈ యాప్ని ఉపయోగించామో అది ప్రాసెస్ చేసుకుని ఆ ఇమేజ్ని కొంచెం ఏమాత్రం కూడా క్వాలిటీ చెడిపోకుండా 3.61 MB ఉన్న ఫైల్ని మనకి 49 KB రేంజ్కి తగ్గిస్తుంది. ఎప్పుడైతే అట్లా తగ్గిందో మనం వెబ్సైట్లో అప్లోడ్ చేసుకోవడానికి చూసారా, compressed file size 48.05 KB. అది ఈ సైజుకి మనం దీన్ని తగ్గించగలిగాం. ఇక్కడ షేర్ బటన్ చెప్పిన పక్కన ఉంది చూసారా రెడ్ కలర్లో, దీన్ని క్లిక్ చేసుకుని మనం మెయిల్ పంపించుకోవచ్చు, లేదా వాట్సాప్లో షేర్ చేసుకోవచ్చు, అట్లయినా పంపించుకోవచ్చు. చూడండి సైజ్ చూడండి, డీటెయిల్స్లోకి వెళ్తే 49 KBకి compress చేయబడింది. 3.61 MB ఉన్న ఫైలు ఇంచుమించు అదే క్వాలిటీతో 49 KBకి compress చేయబడింది. కాబట్టి ఈ యాప్ని మీరు ఇన్స్టాల్ చేసుకుని ఎప్పుడైనా మన టీచర్కి సంబంధించిన డీటెయిల్స్ ఏదైనా అప్లోడ్ చేయాల్సిన అవసరం వచ్చినప్పుడు మనం ఈ యాప్ను ఉపయోగించుకుంటే చాలా ఈజీగా ఈ టీచర్స్ ఇన్ఫర్మేషనే కాదు, మనం అప్పుడప్పుడు కొన్ని యాప్స్లో టీఎల్ఎం మేళా పెట్టేవాళ్ళు. వెస్ట్ గోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలో అయితే టీఎల్ఎం మేళా అని పెట్టేవాళ్ళు. టీఎల్ఎం మేళాకి మనం ఫోటో అప్లోడ్ చేయాలంటే 1 MB below అని చెప్పని చేయమనేవారు. కానీ అక్కడ తీరా మనం ఫోటోలు తీసేసరికి 3 MB 4 MB అట్లా ఉండేసరికి అప్లోడ్ అవ్వడానికి అయ్యేది కాదు, డేటా సబ్మిట్ అయ్యేది కాదు. కాబట్టి మనం తీసుకున్న ఫోటోల్ని ఈజీగా ఇక్కడ మనకి కావాల్సిన సైజు compress చేసుకుని మనం అప్లోడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా మనం ఫోటోలను compress చేసి మన డేటా కోసం, ఆన్లైన్ డేటా కోసం, మనం ఎంట్రీ కోసం వినియోగించుకోవచ్చు. Thank you for watching this video.